Kings Eleven Punjab captain Ravichandran Ashwin ఏమరపాటు వల్ల ఏకంగా ఆ మ్యాచ్నే ఆ జట్టు చేజార్చుకుంది. కోల్కతాలోని ఈడెన్ గార్డెన్స్ వేదికగా బుధవారం రాత్రి జరిగిన ఐపీఎల్ మ్యాచ్లో ఆండ్రీ రసెల్ చెలరేగడంతో మొదట బ్యాటింగ్ చేసిన కోల్కతా నైట్ రైడర్స్ జట్టు రెండు వందల పద్దెనిమిది పరుగుల భారీ స్కోరు చేసింది. వాస్తవానికి వ్యక్తిగత స్కోరు మూడు పరుగుల వద్దే ఆండ్రీ రసెల్ అవుట్ అయ్యాడు. మహ్మద్ షమీ విసిరిన యార్కర్ బంతిని అడ్డుకోవడంలో ఫెయిల్ అయిన రసెల్ క్లీన్ బౌల్డ్ అయ్యాడు. కానీ అశ్విన్ ఏమరపాటు కారణంగా అతనికి లైఫ్ లభించింది. టీ ట్వంటీలో తొలి ఆరు ఓవర్లు అంటే పవర్ ప్లే ముగిసిన తర్వాత ఇరవై ఓవర్ల వరకు ముప్పై యార్డు సర్కిల్లో కనీసం నలుగురు ఫీల్డర్లు ఉండాలనేది నిబంధన. కానీ ఆండ్రీ రసెల్ బౌల్డ్ అయిన బంతిని షమీ విసిరిన సమయంలో సర్కిల్లో కేవలం ముగ్గురు ఫీల్డర్లు మాత్రమే ఉండటంతో థర్డ్ అంపైర్తో సమీక్షించిన ఫీల్డ్ అంపైర్ ఆ బంతిని నోబాల్గా ప్రకటించారు. దీంతో లైఫ్ అందుకున్న రసెల్ ఓ రేంజ్లో స్లాగ్ ఓవర్లలో ఉతికారేశాడు. ఎంతలా అంటే మహ్మద్ షమీ వేసిన తర్వాత ఓవర్లో వరుసగా మూడు సిక్స్లు ఒక ఫోర్ బాదిన రసెల్ ఆండ్రూ టై బౌలింగ్లోనూ రెండు సిక్స్లు రెండు ఫోర్లు సాధించాడు. దీంతో కోల్కతా చివరి పంతొమ్మిది బంతుల్లో ఏకంగా యాభై ఆరు పరుగులు రాబట్టింది. ఛేదనలో పంజాబ్ జట్టు పోరాడినా ఆఖరికి నూట తొంభై బై నాలుగుకే పరిమితమైంది.